Hi hello నమస్తే అండి, welcome to my channel Ramya vlogs from South Africa. ముందుగా అయితే అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు ఫస్ట్ దేవుడికి ప్రసాదాలు చేసుకోవాలి కదా మనం, అందుకని నేనైతే ఫస్ట్ పానకం కోసం బెల్లం అయితే నానబెడుతున్నాను. కొంచెం వాటర్ వేసుకుని మనము వేరే ప్రసాదాలు చేసుకునే లోపు బెల్లం కరుగుతుంది కదా బాగా అని చెప్పి నేనైతే వాటర్లో పెట్టేసి పక్కన పెట్టాను. సో నేను నైటే పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను వడపప్పు కోసము. సో ఇది కూడా ఒక టూ త్రీ టైమ్స్ అయితే నేను వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే నేను పచ్చి చలిమిడి కూడా చేస్తున్నాను అనమాట. పచ్చి చలిమిడి కూడా రాముల వారికి చాలా ఇష్టం, కళ్యాణంలో తప్పకుండా అయితే పెట్టుకుంటే చాలా మంచిది. అందుకని నేనైతే పచ్చి చలిమిడి చేస్తున్నాను. దీనికోసం అయితే నేను ఒక కప్పు రైస్ నైటే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. పచ్చి చలిమిడి ఏంటంటే మనము బియ్యం నానబెట్టుకుని కడిగి ఆరబెట్టుకుని దాన్ని మిక్సీ పట్టుకుని చేసుకోవాలి. సో అందుకని నేనైతే బియ్యం కడిగేసి ఇక్కడ ఒక కాటన్ నాప్కిన్ అయితే వేసుకుని నేను దాని మీద ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఆరబెట్టేసుకుంటున్నాను. ఈలోపు నేనైతే ఈరోజు ఒకటి ట్రై చేద్దాం అనుకుంటున్నాను అనమాట. పొంగుబూర్లు ఉంటాయి కదా, అదైతే మామూలుగా గారెల పిండిలో బెల్లం బెల్లము బియ్య పిండి కలిపి అయితే వేస్తారు. సో నేనైతే ఎలాగో దోశ పిండి చేద్దాం అనుకుంటున్నాను, నేను వాటితోనే పొంగుబూర్ల కింద వేద్దాము అని చెప్పి దోశల పిండి నేనైతే రుబ్బేసుకుంటున్నాను అనమాట. దాంతో ట్రై చేస్తాను, ఎలా వస్తాయో మీకు కూడా షేర్ చేద్దామని ఆ క్లిప్ అయితే యాడ్ చేశాను. సో ఈలోపు మన బియ్యం అయితే ఆరిపోయాయి. ఇప్పుడు దీన్ని నేనైతే బ్లెండర్లో వేసుకుని మెత్తగా అయితే మనము పౌడర్ కింద చేసేసుకోవాలి. చలిమిడి కదా, ఫైన్గా ఉంటేనే బాగుంటుంది. ఇది మిక్సీలో చేసుకున్నది ఎంతైనా కొంచెం రవ్వ అయితే ఉండిపోతుంది, అందుకనే జల్లించుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ పిండి జల్లిల్లో అయితే వేసుకుని నేను కొంచెం జల్లించేసుకుంటున్నాను. ఇందులో కొబ్బరి జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఉత్తి చలిమిడే చేస్తున్నాను, ప్లెయిన్గానే చేస్తున్నాను. పిండి బెల్లము ఇంకేమీ అయితే వేయట్లేదు. సో నాకైతే ఇది ఒక పావు కప్పు అయితే వచ్చింది పిండి. నేను ఎక్కువ చేయట్లేదు, కొంచెం తక్కువే చేసుకుంటున్నాను. ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ బెల్లం కూడా వేసుకుని చాలా తక్కువ వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే వేసుకుని దీన్ని బాగా ఇది బాగా కలిపేసుకోవాలి.
కొంచెం పిండి ఉంటే నేను కొంచెం అయితే యాడ్ చేశాను. మీరు అలాగా లూజ్ అయిందంటే కూడా ఇంకొంచెం పిండి అయితే వేసుకోవచ్చు. ఇది నార్మల్గా మన దగ్గర ఉండే బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు. కాకపోతే పచ్చి చలిమిడి ఏంటంటే ఇది ఇలా చేస్తేనే దేవుడికి పూజలప్పుడు మాత్రం మెయిన్గా ఇలాగే చేసుకోవాలి. సో మనకి చలిమిడి కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే మనకి పానకంలోకి కొన్ని మిరియాలు నేనైతే దంచుకుంటున్నాను. ఫ్రెష్గా దంచుకున్నవి అయితే బాగుంటుంది కదా, పౌడర్ ఉంది కానీ ఫ్రెష్గా దంచుకున్నది అయితే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అందుకని నేనైతే ఫ్రెష్గా దంచుకుంటున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. బాగా మెత్తగా అయిపోవాల్సిన అవసరం లేదు, కొంచెం క్రష్ చేసుకుని అది ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, మిరియాల పొడి ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది పానకంలోకి. నెక్స్ట్ అయితే నేను ఒక ఐదు ఇలాచీ కూడా దంచుకుని వేసేసుకుంటున్నాను పానకంలో. ఇప్పుడు దీంట్లో సరిపడా వాటర్ వేసుకుని మనము బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఏదైనా చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉండిపోతే కనుక చేత్తో మెత్తగా ఇలా అంటే ఆల్రెడీ నానుంది కదా, చేత్తో అనగానే అవి కరిగిపోతాయి వాటర్లో. లాస్ట్లో ఇందులో అయితే నేను కొంచెం చిటికెడు సాల్ట్, కొన్ని తులసాకులు కూడా యాడ్ చేశాను. ఆ క్లిప్ అయితే ఇందులో మిస్ అయింది. సో లాస్ట్లో తులసాకులు కూడా యాడ్ చేసుకోండి పానకంలో, చాలా బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ దోశల పిండి రెడీ అయిపోయింది నాకు. నేను ఇందులో ఒక three tablespoons rice flour వేసుకుంటున్నాను ఎక్స్ట్రా, ఎందుకంటే మనకి ఇది పిండి స్టిఫ్గా ఉండాలి కదా. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఒక టూ టేబుల్ స్పూన్స్ బెల్లం కూడా వేసుకుంటున్నాను. వేసుకుని ఇది బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే నానబెట్టేసేయండి, ఎందుకంటే బెల్లము ఒకవేళ చిన్న చిన్న ముక్కలు ఉన్నా కూడా బాగా కరిగిపోతుంది నానడంతో. నేనైతే ఈలోపు ఆయిల్ మరిగించుకుంటున్నాను అనమాట. ఆయిల్ మనకి కాగేలోపు సరిపోతుంది. పిండిని మళ్ళీ ఒకసారి బాగా బీట్ చేసుకుని ఇవైతే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే చెక్ చేశాను ఎలా వస్తుందో అని. ఇవి వేసినప్పుడు రౌండ్గానే ఉంటున్నాయి కానీ తర్వాత అయితే షేప్ మారిపోయాయి, కానీ టేస్ట్ అయితే మాత్రం బాగానే ఉన్నాయన్నమాట. సో ట్రై చేయొచ్చు. కాకపోతే ఇంకొక one one or two tablespoons బియ్య పిండి కోవచ్చు అనిపించింది. ఇవి ఈరోజు రౌండ్ రాలేదు, అది తప్ప మిగిలిందంతా అయితే బాగానే ఉన్నాయి. ఇవి కొంచెం మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒకవైపు రెడ్ అయిన తర్వాత కొంచెం అటు తిప్పి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బాగానే త్వరగానే వేగిపోయాయి. సో ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకుని నేనైతే తీసేసాను. సో మిగిలిన పిండి కూడా ఇలా వేసి ఇవైతే ఫినిష్ చేసేసాను.
సో నా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. మేమైతే పూజ కూడా చేసేసుకున్నాము. కొంచెం ఎర్లీగానే సెవెన్ థర్టీ కల్లా మార్నింగ్ పూజ అయితే అయిపోయింది మాది. చూసారు కదా, నేనైతే లాస్ట్లో కొన్ని తులసాకులు కూడా యాడ్ చేశాను పానకంలో, చాలా బాగుంటుంది. ఇదైతే మేము ఇక్కడ మాకు మా మేము ఉండే ఏరియాలో అయితే రాముల వారి కళ్యాణం జరుగుతున్నారని జరుపుతున్నారని తెలిసింది. సో మేమైతే అక్కడికి వెళ్ళాము. మధ్యాహ్నం పన్నెండు గంటలకి కళ్యాణం అయితే స్టార్ట్ చేశారు. మా టైంలో మా టైంలో పన్నెండు అంటే ఇక్కడికి ఇండియాకి అయితే three and half hours difference అనమాట. సో మీకైతే ఆ టైంకి త్రీ థర్టీ అవుతుంది, మాకైతే మార్నింగ్ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయితే మీకు త్రీ థర్టీ అవుతుంది అనమాట. మీకైతే కళ్యాణం అయిపోయి ఉంటుంది. సో మేము వెళ్ళేటప్పటికైతే పట్టు వస్త్రాలు ఇస్తున్నారు. నెక్స్ట్ అయితే తెరకట్టి కళ్యాణం అయితే చేశారనమాట. మేమైతే కళ్యాణం అయ్యే వరకు ఉండి దండం పెట్టుకుని అయితే వచ్చాము. నేను అక్కడికైతే పానకం కూడా తీసుకెళ్ళాను. కొంచెం పానకం చేసుకుని అలాగే పళ్ళు పూలు అవి పట్టుకుని అయితే వెళ్ళాము మేము. చాలా బాగా అనిపించింది. నేనైతే ఇదే ఫస్ట్ టైం సౌత్ ఆఫ్రికాలో రాముల వారి కళ్యాణానికి వెళ్ళటం. ఇక్కడైతే దసరాకి కానీ వినాయక చవితి, నవరాత్రులు అన్నీ బాగా చేస్తారు. ఇలానే పందిరది వేసి నవరాత్రులు కూడా అన్నీ చేస్తారు. అమ్మవారి నవరాత్రులు కానీ వినాయకుడికి అన్నీ బాగా చేస్తారు. సో ఈరోజు కళ్యాణానికి అయితే వెళ్ళాము, చాలా హ్యాపీ అనిపించింది. సో మీరందరూ అయితే శ్రీరామనవమి ఎలా జరుపుకున్నారో నాకైతే కమెంట్ చేయండి.
సో అదండి ఈరోజు వీడియో. మీ అందరికీ మరొకసారి అయితే శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరాముల వారి కళ్యాణానికి ఇక్కడైతే సౌత్ ఆఫ్రికాలో వెళ్ళడం నేను ఇదే ఫస్ట్ టైము. సో అదే మీ అందరితోనే షేర్ చేసుకుందామని అయితే నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.